జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితముతో నిర్వహిస్తున్నటువంటి యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని లైన్మెన్ సుబ్బారెడ్డి గారు, గౌరవ కరెంటు సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
కొంచెం కొంచెం జరగండి అంతా.
సార్ చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. లైన్మెన్ సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాత, వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
ఇప్పుడు ఫోటో ఇస్తాం, పట్టుకోండి అట్లా
ఎద్దులకు ఎక్కువ.
వచ్చేయండి.
రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని క్లాస్ వన్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
రెండు చేతులు పట్టుకో.
అదే మనం ఆయన పేరేమని చెప్పాలి కదా.
ఓకే
సంబంధం ఉండదు. మూడో బహుమతి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ జిల్లా వారు ఈ యొక్క స్వామివారి అభయాంజనేయ స్వామి గుడికి మూడు వేల రూపాయల కార్యక్రమానికి మూడు వేల రూపాయలు చందా ఇస్తున్నారు స్వామివారికి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. రెండో బహుమతి రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు మూడు వేల రూపాయలు స్వామివారికి మూడు వేల రూపాయల కార్యక్రమానికి సంపూర్ణ సహకారాలు తెలియజేశారు. వారికి ధన్యవాదాలు. రైట్, మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ఇరవై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. చప్పట్లు కొట్టాలి స్వామి అందరూ, చప్పట్లు కొట్టాలి గట్టిగా.
స్వామి ఆంజనేయ స్వామి కనపడాలి వెనక పక్క.
ఏదిరా చప్పట్లు గట్టిగా కొట్టరా.
ఉమ్.
అది రైట్, thank you.
Okay okay.
నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ ఏదైనా కొట్టు, నువ్వు ఊరికడ పెట్టుకో.
షేక్ మహీమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా బాధ్యత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్న ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కె పెంచలయ్య గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you. అది ఫోన్ పే కొడతాలేనా? నువ్వు ఈ పక్క సైడ్ రా.
నువ్వు మీరు పక్క పడి అవల పడి చూస్తారు.
ఐదో బహుమతిని బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల మూడు వందల యాభై మూడు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి దాత ఒంటిమిట్ట చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు కె యానాదయ్య గారు ముందుకు రావాలి.
పైకి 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 రా, పైకి ఎక్కు.
పదివేల రూపాయలు కె యానాదయ్య గారు ఒంటిమిట్ట చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా బాధ్యత రెండు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి.
పట్టుకో పట్టుకో.
ఆరో బహుమతి దాత పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారు ఆరో బహుమతిని అందజేస్తున్నారు గౌరవనీయులు. ఆరో ఆయన లాస్ట్ కాడ అయిపోయింది కాబట్టి వస్తారులే, అది మీ కాడ పెట్టుకో. ఏం నా చేతికి
రామలింగ అడుగు ఉండేది.
తీసుకో, ఎవరో ఒకరు తీసుకో.
చెప్పు.
చాలా రైట్. కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు విరాళాల రూపంలో అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాలేదు వాళ్ళు లాస్ట్ కాడ కాబట్టి కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవ లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా ఆ యొక్క సిఐ సార్ గారు కూడా విచ్చేశారు, ఎస్ఐ సార్ గారు కానివ్వండి, ఆ యొక్క పోలీస్ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంకా రాలా మేడం రాలా ఇటు.
అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దాతలందరూ కూడా ఈ సంవత్సరమే కాదు రానున్న సంవత్సరాల్లో కూడా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్.